మనలో చాలా మంది సంవత్సరాలు పాడవడానికి ఇదే కారణం అండి మనం ఊహించేస్తాం మనం ఇష్టం వచ్చిన మాటలన్నీ ఆనేస్తాం తర్వాత ఏమో లే అంటే ఇక దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తాం కనబడిన దాన్నే నమ్మడానికి వీలు లేదమ్మా అది ఎందుకు జరిగిందో మనకు తెలియదు ఏ చీకట్లో ఉన్న ఇందిరా దగ్గర నుంచి ఒక ఆడా మగ మాట్లాడుకుంటే ఈ ఏం పని లేదు ఈ కాలేజీ పిల్లలకి ఇదే పని వాళ్ళ అన్నా చర్యలు కావచ్చు అమ్మా వ్యాఖ్యానం చేసే అరగత నీకు లేదు వాళ్ళు ఏదైనా అత్యవసరమైన పనులు వలస కార్మికులు కావచ్చు నీకేం తెలుసుది తెలుసుకోముందు అబ్బే ముదిరిపోయారు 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 ఈ ముదిరిపోయారని చూడ చూడొచ్చు కదా అడగచ్చు కదా లేకపోతే ముదిరించు కదా ఆ విషయాన్ని ప్రతి దాని మీద మనం వ్యాఖ్యానం చేయాలా కనబడిన దాని మీద వ్యాఖ్యానమే తప్పు అయితే దయచేసి ఆలోచించండి చెప్పుడు మాటలు మీద కొంతమంది వ్యాఖ్యానం చేస్తారు అది ఇంకా తప్పు కదా వారెవరో చెప్పారు అది నిజమో కాదు నువ్వు తెలుసుకోవాలి కదా ఎందుకు వ్యాఖ్యానం చేసేస్తున్నావు ఇంకా విచిత్రమైన విషయం ఎవరు చూడక్కల్లా ఎవరు చెప్పక్కల్లా మన మనస్సులో ఏదో ఊహం ఉంటుంది అదే నిజమను పోవడం ఇది మరీ ఇది మనం ఊహించిందే నిజం అంటే ఎలాగా